V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
కాంగ్రెస్ పార్టీ రైతు సిగ్గు శరం ఉంటే ఇలా రైతులు రోడ్ల మీదకి వచ్చింది.
తెలంగాణ రైతు సోదరులకు ఇలా చాలా దురదృష్టకరమైన రోజు.
మీకు చీము నెత్తురుంటే పోయి నరేంద్ర మోడీ కాలు మొక్కుతారా, దండం పెడతారా, మన మెడలు వంచుతారా?
ఎందుకంటే ఈ అసమర్థ కాంగ్రెస్ పాలనలో అవగాహన రాహిత్యంతో ముందు చూపు లేకుండా ఈ గత 20 నెలల్లో రైతులు ఎంత గోసపడుతుందో ఏ ఒక్క మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ స్థానిక నాయకులు కానీ రైతుల గురించి పట్టించుకున్న పాపాన లేదు.
యూరియా తీస్తారా? అది మూర్ఖులు మాట్లాడే మాట. మూర్ఖులు అంటే రైతు ద్రోహులు మాట్లాడే మాట, రైతు వ్యతిరేకంగా మాట్లాడే మాట. అది దమ్ముంటే నేను ఒక మాట చెప్తున్నా, ఇది నిజమా కాదా తెలవాలనుకుంటే 10 మంది ఎమ్మెల్యేలు ఆ పార్టీకి పోయి సుప్రీంకోర్టు చెప్పింది, స్పీకర్ గారు చెప్పిండు, స్పీకర్ కింద పెట్టుకున్నాం.
ఇలా నిజంగా చెప్పాలంటే తెలంగాణ ఉద్యమమే నీళ్లు, నిధులు, నియామకాల అవసరాన్ని బట్టి ఆ రోజు తెలంగాణ ఉద్యమం మొదలైంది కేసీఆర్ గారి నాయకత్వంలో. అలాంటిది కేసీఆర్ గారు 14 సంవత్సరాలు ఉద్యమం చేసి ప్రాణాలకు తెగించి తెలంగాణ తెచ్చిన తర్వాత వారికి బాగా తెలుసు, ఆయన సుదీర్ఘ 40 ఏళ్ల రాజకీయ జీవితంలో ఈ తెలంగాణ ప్రాంత రైతులకు ఏం కావాలో చాలా అవగాహన ఉన్న నాయకుడు.
వాటిని రాజీనామా చేయండి, ఎలక్షన్లు తీసుకురండి. 10 మందికి 10 మంది టీఆర్ఎస్ గెలుస్తారు. ప్రజల వ్యతిరేకత ఏందో మాకు తెలుస్తుంది. కనీసం లోకల్ బాడీ ఎలక్షన్ పెట్టి, లోకల్ బాడీ ఎలక్షన్ పెట్టి దమ్ము లేని మీ సౌకర్యం దద్దమ్మ ప్రభుత్వం. దానికోసమే మేము మా డిమాండ్ ఎలక్షన్ల కోసం మాట్లాడుతున్నాం, రైతుల కోసం మాట్లాడుతున్నాం.
అలాంటి నాయకుడు అధికారంలోకి వచ్చిన మరుక్షణమే రైతులు బాగుపడాలి, పల్లెటూరు గ్రామీణ ప్రాంతాలు బాగుండాలంటే రైతులు వ్యవసాయం మీద, వ్యవసాయ కూలీలకు సమృద్ధిగా పని ఉండాలి, మన ఆనందంగా వ్యవసాయం చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో ఆ రోజు కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రమైనా కూడా కాళేశ్వరం లాంటి ప్రాజెక్టుకు పూనుకోవడం జరిగింది.
రైతులు రోడ్డు ఎక్కద్దు, రైతుల పక్షాన నిలబడతాం. రైతు ప్రభుత్వం కేసీఆర్ గారు కాబట్టి రైతుల పక్షాన మేము
ఏ భారతదేశంలోనే ఎక్కడ, భారతదేశమే కాదు ప్రపంచంలో కూడా ఎక్కడ లేని విధంగా 3.5 సంవత్సరాలనే కాళేశ్వరం లాంటి ఏషియాలోని అతిపెద్ద ఎత్తిపోతల పథకాన్ని నిర్మించి దాని ద్వారా యావత్ తెలంగాణ ప్రజల రైతులకు నీళ్లు అందించిన గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. కరోనా కాలం లాంటి టైంలో కూడా ఎక్కడ కూడా రైతు సోదరులు ఇటు విత్తనాల విషయంలో కానీ, యూరియా విషయంలో కానీ, కొనుగోలు కేంద్రాల విషయంలో కానీ ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది కలగకుండా కేసీఆర్ గారు చూశారు. కేసీఆర్ గారు నమ్మేది ఒక్కటే, ఎద్దేడ్చిన వ్యవసాయం రైతేడ్చిన రాజ్యము మనుగడ సాగించదన్నది ఆయన బాగా నమ్మే వ్యక్తి కాబట్టి, రైతు కుటుంబంతో వచ్చిండు, ఆయన కూడా స్వయాన రైతు కాబట్టి ఆయన రైతులకు చాలా పెద్దపీట వేసి సుమారు 10 సంవత్సరాలనే ఒక రైతు పండుగలాగా అది ఒక మంచి ఇదిగా ఆనవాయితీగా ఏర్పడిన సందర్భం.
రైతులకు మద్దతుగా నాయకులు కానీ రైతులు కానీ వచ్చి ఈ రోడ్డు మీద ధర్నా చేస్తున్నారంటే ప్రభుత్వాన్ని కాకుండా కాళేశ్వరం ప్రాజెక్టును దాన్ని పూర్తిగా ఒక ప్రచారం చేసి 2 పిల్లలు పోతే కాళేశ్వరం ప్రాజెక్టే పోతున్నది. దానికి చెప్పడం, రైతులకు ఇవ్వడం, ఇవ్వకపోవడము, రైతాంగానికి సకాలంలో ఎరువులు లేకపోవడము, 70,000 చాలా అమానుషం, తీవ్రంగా ఖండిస్తున్నాం.
దురదృష్టం ఏంటంటే కేసీఆర్ గారిని బదనాం చేయాలని ఒక దురుద్దేశంతో ఆయనకు వచ్చిన మంచి పేరును పూడ్చిపెట్టాలని గ్లోబల్ ప్రచారం చేసి కాళేశ్వరం కొట్టుకుపోయిందని, కుంగిపోయిందని ఇబ్బంది పెట్టి అది కావాలని నింపాల్సిన టైంలో ఈ మల్లన్న సాగర్, కొండపోచమ్మ, రంగనాథ సాగర్ లాంటి ఎత్తిపోతల ద్వారా నింపాల్సిన రిజర్వాయర్లు ఒక్కరు కూడా నింపలేదు.
రాబోయే దినాలలో మద్దతుగా ఈ తెలంగాణ కాంగ్రెస్ తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వాన్ని తప్పకుండా రాబోయే దినాల్లో
దానికి తోడుగా ఇప్పుడు ఈ రైతులు ఇన్ని విధాలు పడుతుంది.
ఈరోజు గజ్వేల్ నియోజకవర్గంలో కేసీఆర్ గారు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ తెలంగాణ రైతాంగం అంతా ఎంత సంతోషంగా ఉన్నదో ఈ గజ్వేల్ నియోజకవర్గ రైతాంగం కూడా అంత సంతోషంగా ఉన్నది.
మరి మేము ఒక్కటే ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ఈ నాయకు కాంగ్రెస్ నాయకుడిని అడుగుతున్నాం, గత 10 ఏళ్లల్లా ఎన్నడూ రాని ఇబ్బంది ఇవాళ రైతులకు ఈ యూరియా విషయంలో ఎందుకు షార్టేజ్ వస్తుంది?
కానీ 20 నెలల కాలంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ దుష్ట కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు ప్రతి రైతు కూడా అన్ని రకాలుగా కూడా అవస్థ పడతా ఉన్నాడు.
ఇది అవగాహన రాహిత్యమా, అసమర్థత పాలన కావాలనే చేస్తున్నారా? రైతు సోదరులకు బాగా తెలుసు. ఎందుకు అంటే రాబోయే రోజులు చాలా మీకు రైతుల మీకు ఏముంటుందో వాళ్ళ గుణపాఠం చెప్తారు.
ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎద్దేసిన వ్యవసాయం, రైతేసిన రాజ్యం బాగుపడ్డ దాఖలాలు లేవు.
మీరు అనదు కానీ హామీలు ఇచ్చి పెద్ద పెద్ద మాట ప్రలోభాలకు గురి చేసి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు లంకె బిందెలు అనుకుంటే ఉట్టి బిందెలు అని ఏవేవో సాకులు చెప్పి డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు.
మీరు ఇలా రైతుల గోస పుచ్చుకుంటా ఉన్నారు. రైతులకు సరిపడా ఎకరానికి ఒక 2 బస్తాల యూరియా కావాలంటే ఈ రోజు ఏదైతే సమైక్యాంధ్ర పాలనలో తెలంగాణ రాజ్యం రాకముందుకు ఆ గతంలో ఏదైతే చెప్పులు లైన్లో పెట్టిండ్రో, ఏదైతే లైన్లో నిలబడి నిలబడ్డారో సేమ్ యథావిధిగా మళ్ళీ ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ పరిస్థితి వచ్చింది.
ప్రజలు చాలా చైతన్యవంతులు తెలంగాణ ప్రజలు. ఎందుకంటే 14 సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ సాధించిన సోదరులు మా రైతు సోదరులు, మా తెలంగాణ సోదరులు.
కానీ ఇలా రైతు ఏడ్చిన రాజ్యం ఎప్పుడు కూడా బాగుపడ్డ దాఖలాలు లేవు.
కాబట్టి తస్మాత్ జాగ్రత్త. రేపు మీరు ఈ 20 నెలల్లో ఈ రైతులకు పెడుతున్న ఇబ్బందులను ఫుల్ స్టాప్ పెట్టి రైతుల బాగుకోరు, తెలంగాణ ప్రజల బాగుకోరు మీరు ఆంధ్ర నాయకులకు తొత్తులుగా మారి మనకు కృష్ణా వాటర్ కానీ గోదావరి వాటర్ కానీ ఇంకా వాళ్ళు దోసుకపోతుంటే ఇంకా నిమ్మకు నీరెత్తినట్టు మీరు ఊరుకుంటున్నారు.
ఈ రైతుల కోసం ఈ రోజు ఏదైతే మీరు ఏసీ రూమ్లలో ఉంటున్న కాంగ్రెస్ పార్టీ మంత్రులారా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలారా, మీరు సోయి తెచ్చుకోండి. రైతులు రోడ్ల పొంటి ఉంటే, రైతులకు రోడ్ల పొంటి అవస్థలు పడతా ఉంటే మీరేమో ఏసీ రూమ్లలో కూర్చొని మీరేమో సంతోషపడతా ఉన్నారు. ఈ రైతు మన దేశానికి అన్నం పెట్టే రైతన్న పట్ల మీరు జాగ్రత్తగా ఆలోచించి ఈ ఎరువులను తీసుకొని వచ్చి మీరు రైతులకు
రాష్ట్రం సాధించుకున్న తర్వాత గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నేతృత్వంలో సబ్బండ వర్ణాల సంక్షేమం కోసం ఎన్నో పథకాలు తీసుకొచ్చి రైతును రాజును చేయాలనే ఒక గొప్ప లక్ష్యంతో పరిపాలన సాగింది. కానీ నేడు 20 నెలల కాలంలో రేవంత్ రెడ్డి పార్టీ, ఈ దుష్ట కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు రైతులను గోసపుచ్చుకుంటూ ఏడిపిస్తా ఉన్నాడు. ఈ రోజు రైతులకు పంట వేసుకునే సమయంలో ఈ రోజు ఎరువులను అందించలేనంత దీన స్థితికి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన దుర్మార్గుడు ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అయ్యా కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మీరు దాచుకునే కాడ దోసుకునే కాడ మాత్రమే మీరు ఉంటా ఉన్నారు. కానీ కింద ఉండేదంతా రైతాంగం. మనకు రైతుకు దేశానికి అన్నం పెట్టినటువంటి రైతన్న ఏదైతే ఆ రైతులను మీరు గోసపుచ్చుకుంటా ఉన్నారు, ఈ రోజు ఏడిపిస్తా ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త. రైతు ఏడిచిన రాజ్యం, ఎద్దు ఏడిచిన యువతం బాగుపడ్డ దాఖలాలు లేవు. ఈ రోజు మనకు అన్నం పెట్టే రైతన్నకు ఆ పెట్టుబడికి పైసలు పెట్టినా కానీ ఇలా యూరియా దొరికే పరిస్థితి లేదు. కానీ నేడు అది ఆ రైతుల బాధను చూసి చలించిపోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు మా వంటేరు ప్రతాప్ రెడ్డి అన్న గారి నాయకత్వంలో, మా ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి సార్ గారి నాయకత్వంలో గజ్వేల్ నియోజకవర్గంలో గౌరవ జిల్లా మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి సూచనతో రైతులకు మద్దతుగా రైతులు ఎవరు ఇబ్బంది పడొద్దనే ఉద్దేశంతో ఈ రోజు వర్షం పడుతున్నా గానీ ఈ గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ పక్షాన పెద్ద ఎత్తున ఇక్కడ వంట వార్పు రోడ్డు ఇలా రాజీవ్ గారి ముట్టడి కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇది ఏదైతే రైతులను గోసపెడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఎమ్మెల్యేలు, మంత్రులారా, ఏసీ రూమ్లలో ఉంటే ఈ రైతుల బాధలు తెలివై. మీకు దమ్ము ధైర్యం ఉంటే అన్నం పెట్టే రైతన్న దగ్గర రండి, గ్రామాల దగ్గర రండి, పట్టణాల దగ్గర రండి, వ్యవసాయ భూముల దగ్గర రండి. వస్తే మీకు రైతుల బాధలు ఏందో తెలుస్తాయి. కానీ మీరేమనుకుంటున్నారు? సిటీలలో ఉండి మీడియాకు మాత్రమే పరిమితం అవుతా ఉన్నారు. రేపు రాబోయేది ముంగటుంది ముసుర్ల పండుగ, ఏది స్థానిక సంస్థల ఎన్నికలు వస్తా ఉన్నాయి. అలాగే రేపు ఇంకా ఉప ఎన్నికలు కూడా వచ్చే అవకాశం ఉన్నది. ఈ రైతుల పవర్ ఏందో, రైతుల బలం ఏందో కూడా మీకు రుచి చూపించడానికి తెలంగాణ యావత్ రైతాంగం అంతా కూడా సిద్ధంగా ఉన్నది. ఖబర్దార్, ఒక్కటే విషయం చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా రైతుల బాధలు ఏవైతే ఉన్నాయో అటొక నీళ్ళిప్పమంటే నీళ్ళిప్పరు. ఇదే గజ్వేల్ నియోజకవర్గంలో గత 10 సంవత్సరాలు ఎలాంటి ఇబ్బంది లేకుండే D4 canal ద్వారా, కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి D4 canal ద్వారా నీళ్ళు ఇప్పమని చెప్పాలంటే మాకు ఒక 11 గ్రామాలకు కూడా కొండపాక మండలం ఇదే గజ్వేల్ నియోజకవర్గంలో ఎలాంటి ఇబ్బంది లేకుండే. కానీ మొన్న సగం పంటలు ఎండిపోతే కూడా ఎన్నిసార్లు అధికారులకు మొరబెట్టుకున్నా, ఎవరికి మొరబెట్టుకున్నా కనీసం చుక్క నీళ్లు ఇవ్వలేదు. మీరు రైతు వ్యతిరేక ప్రభుత్వంగా మారిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం. రేపు రాబోయే రోజులలో మీరు పద్ధతి మార్చుకొని రైతాంగం పట్ల, రైతులు పడుతున్న బాధల పట్ల మీరు ఆలోచించి రైతుల కోసం, రైతు సంక్షేమం కోసం మీరు కృషి చేయకపోతే తస్మాత్ జాగ్రత్త. ఈ రైతాంగం అంతా కూడా రైతాంగం వెంట, రైతాంగం మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ ఉంటది. కేసీఆర్ గారు ఉంటారు, హరీష్ రావు గారు ఉంటారు. మీకు మీ భరతం బట్టి తెలంగాణ రైతాంగాన్ని, యావత్ రైతాంగాన్ని అంతా కూడా మేము కాపాడుకునేందుకు శాయశక్తుల ప్రయత్నం చేస్తామని, లేనట్టయితే మీరు గ్రామాల్లోకి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎవరు గ్రామాల్లోకి వచ్చినా కానీ రైతులు ప్రజలే తిరగబడి మీరు గ్రామ పొలిమేర దాకా తన్ని తరుముదామని హెచ్చరిస్తా ఉన్నాం.
సంవత్సరాలు అయితే ఉంది. రైతులకి కరెంట్ ఇవ్వక, నీళ్లు ఇవ్వక, విత్తనాలు ఇవ్వక, యూరియా లేక, డిఏపి లేక, విత్తనాలు లేక రోడ్ల మీద రైతు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది. ఇలా భార్య పిల్లలు పాసు పుస్తకాలు పట్టుకొని రోడ్ల మీదకి వచ్చి పిల్లల్ని స్కూల్కు పంపకుండా యూరియా కోసం లైన్లో నిలబడాల్సినటువంటి దౌర్భాగ్యం ఏర్పడింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో. మేము గతంలో కేసీఆర్ గారు ఈ ప్రాంతంలో ఉన్నప్పుడు ఈ ప్రాంత ముఖ్యమంత్రి, ఈ తెలంగాణ ముఖ్యమంత్రిగా, గజ్వేల్ ఎమ్మెల్యేగా గజ్వేల్లో ఒక రేక్ పాయింట్ ఇచ్చి 600 కోట్లు ఖర్చు పెట్టి ఈ ప్రాంత రైతాంగానికి కావాల్సినంత, మా ప్రాంతమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి కరీంనగర్, సిద్దిపేట, సిరిసిల్ల, అదేవిధంగా నిజామాబాద్, ఆదిలాబాద్, కామారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట, ఇవన్నీ జనగాం ఈ ప్రాంత రైతులందరూ కూడా గజ్వేల్ రేక్ పాయింట్ తో యూరియా అందించాం. గజ్వేల్ ఇవాళ అట్లాంటిది గజ్వేల్ రైతులకే యూరియా లేక రోడ్ల మీదకి వచ్చినాం. రేక్ పాయింట్ ఎత్తేసిండు రేవంత్ రెడ్డి గారు. గజ్వేల్ అంటే కక్ష పట్టుకుండు. గజ్వేల్కి 180 కోట్లు శాంక్షన్ చేస్తే గత ప్రభుత్వం కేసీఆర్ గారు ఇస్తే వాటిని రద్దు చేసిండు. మరి గజ్వేల్ మీద కక్ష పట్టుకున్నావు రేవంత్ రెడ్డి, ఇది పద్ధతి కాదు. గజ్వేల్ ప్రజలు కూడా తెలంగాణ బిడ్డలే. నువ్వు ముఖ్యమంత్రివి, రాష్ట్రానికి ముఖ్యమంత్రి, నీ యొక్క కొడంగల్కి ముఖ్యమంత్రి కాదు, నీ మహబూబ్ నగర్కి ముఖ్యమంత్రి కాదు, ఇలా రాష్ట్రానికి మొత్తానికి ముఖ్యమంత్రి. రాష్ట్రంలో ఉండే 13,565 గ్రామాల రైతులు రోడ్ల మీదకి వచ్చి యూరియా అడుక్కుంటుంటే, గుచ్చం ఎత్తుకుంటుంటే సోయి లేదా, సిగ్గు లేదా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఈ రాష్ట్రంలో ఉండే 16 మంది ఎంపీలు, 8 మంది ఎంపీలు కాంగ్రెస్, 8 మంది బీజేపీ ఎంపీలు, ఏం పీకుతున్నారు మీరు? ఏం చేస్తున్నారు మీరు? కేంద్ర ప్రభుత్వం ఉంది బీజేపీ, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. రైతులు రోడ్ల మీదకి ఎందుకు వస్తారని చెప్పి సందర్భంగా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం, పార్లమెంట్ మెంబర్లను ప్రశ్నిస్తున్నాం. మీకు సిగ్గు శరం ఉంటే వెంటనే ఈ రాష్ట్రంలో యూరియా కొరత లేకుండా చేయాలని చెప్పి, నానో యూరియా అంటగట్టొద్దు అని చెప్పి మేము ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం.
ఇలాంటి ధర్నాలే నిదర్శనం. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను విస్మరిస్తున్నాయని చెప్పడానికి యూరియా దొరకకపోవడం. కేసీఆర్ గారు పోతూ పోతూ యూరియా తీసుకోలేదు, మరి యూరియా ఎందుకు రాదు? కేసీఆర్ పోతూ పోతూ మిషన్ భగీరథ నీళ్ళు తీసుకోలేదు. ప్రతి గ్రామంలో అదే సమస్య. రైతు బంధు ఇస్తలేదు. మరి కేసీఆర్ ప్రతి సంవత్సరం సంవత్సరానికి 2 సార్లు ఏదైతే డేట్ ఉందో ఆ డేట్ ప్రకారం 4-5 రోజుల్లో మొత్తం అందరికి రైతు బంధు పడుతుంది. ఇప్పుడు పడుతుంది. యూరియా దొరకదు, రైతు బంధు ఇయ్యరు, విత్తనాలు సరిగా రావు, ప్రతిదీ కూడా రైతులు విస్మరించినట్టు అవుతుంది. కాబట్టి రైతులు కూడా పెద్ద ఎత్తున ఒక్క పిలిపిస్తే వేలాదిగా రోడ్లపైకి వస్తుందని కారణం ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత, కేంద్ర ప్రభుత్వం మీద వ్యతిరేకత. వీళ్ళు ఏనాటికైనా వాళ్ళ రాజయోగాలు వాళ్ళ కుర్చీలు కాపాడుకోవడం తప్ప ప్రజలను కాపాడుకుని ప్రజలను జన సంక్షేమ పథకాల వైపు తీసుకెళ్లి మంచిగా చూసే ఆలోచన వీళ్ళకి లేదు. కేసీఆర్ గారిని గొప్పగా చూసి ఇప్పుడు వీళ్ళని చూసేసరికి ప్రజలు కూడా ఈ దరిద్ర పాలన ఇప్పుడు పోతే బాగుండు, అనవసరంగా కొందరు చేసిన తప్పుల్లో కొన్ని జిల్లాలు చేసిన తప్పు చేసిన వాళ్ళు కూడా మంచి మంచి జరిగేదాన్ని ఖరాబ్ చేసుకోవట్టు అయింది. పెద్ద మనిషి ఎప్పుడో చెప్పిండు, మంది మాటలు మర్మణం పోతే మళ్ళీ చివరికి ఇల్లు ఎట్టయితే చెప్పిండు, ఆయన చెప్పినట్టే జరిగింది. కాబట్టి ఈ 2 సంవత్సరాలు ఎట్లా కలుస్తుంది బాబు అనే ప్రతి రైతు, ప్రతి మిగతా రైతే కాకుండా ప్రతి రంగంలో వ్యవసాయ రంగాన్ని వీళ్ళు పక్కకు పెట్టారు. రియల్ ఎస్టేట్ అనేది అయితే పూర్తిగా పోయింది. ఎవరైనా ఒక గుంట అమ్ముకొని పిల్ల పెళ్లి చేసుకుందామంటే కనీసం అడిగే నాలుగు లేకుండా పోయిండు. ప్రతి రంగంలో కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రతి వ్యక్తికి కేసీఆర్ ప్రభుత్వం లాభం న్యాయం చేసింది, లాభం జరిగింది. కాబట్టి మళ్ళీ కేసీఆర్ గారే కావాలి అనే ప్రతి నియోజకవర్గంలో తెలంగాణ వ్యాప్తంగా కూడా అదే జరుగుతుంది. రేపు ఇంకా ముందు ముందు కూడా రైతులు ఇలా విస్మరిస్తే ఇంకా లక్షలాదిగా రోడ్ల పైకి వచ్చి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నారు.
ముఖ్యంగా ఈరోజు రైతుల గోస కోసం ఈ దీక్ష చేపట్టిన గజ్వేల్ నియోజకవర్గం నుంచి ఈ వాన కూడా లెక్క చేయకుండా ప్రతి మండలం నుంచి వందలాది మంది తరలి రావడం ఎంతో సంతోషకరమైన విషయం. ఈ ధర్నా దేనికంటే ఈరోజు మన కాంగ్రెస్ పాలన, రేవంత్ రెడ్డి పాలన రైతుల కోసమే కూడా పట్టించుకోకుండా ఆయన ఇష్ట రాజ్యం చేస్తున్నాడు. నిన్న మీరు చూస్తే ఒక క్రెడిట్ ప్రాపర్టీ షోలో కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే ఏమంటారు, ఇది పాలన ఇట్లనే ఉంటది, పాస్బుక్లు ఇట్లనే ఉంటాయి, మీరు లైన్లు పాటించాల్సిందే, యూరియా ఇట్లనే ఉంటది, దానికి నేను ఏం చేయలేను అని ఓపెన్ గా చెప్పేసిండు. ఇంత ఘోరమైన రూలింగ్, ఇంత ఘోరమైన పాలన ఇక్కడ చూడలేదు మనం. ఇప్పటికైనా ఆయన బుద్ధి తెచ్చుకొని ఈ రైతుల గోస, రైతులు ఎంత బాధపడుతున్నారు ఈ యూరియా కోసం. పాత కాలాలు 2000ల ఆ కాలంలో ఎట్లా లైన్లు కడుతుంటే రైతులు ఈ రోజు అదే గతి కలిగింది. గత 10 సంవత్సరాలు మన రాజు, మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతులకు కడుపులో చూసి బంగారం లాగా చూసుకుర్రు. సార్, మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఒకటే ఆలోచన ఉండాలి, రైతు బాగుండాలి, రైతు బాగుండాలి అని. అప్పుడు రైతుల కోసం రైతు బంధు అనుకుంటా, రైతు బీమా అనుకుంటా అనేక పథకాలు తెచ్చినా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్ని రామ్ రామ్ చెప్పారు. ఏ ఒక ఆయన పాలన చేస్తుర్రా? రైతు బీమా సగం సగం ఇచ్చిర్రు, రైతు బంధు కూడా సగం సగం ఇచ్చిర్రు. అన్ని ఈ రోజు రైతులకు గోస గోస చేస్తున్నారు. అయినా ఈ బాధ కంట్రోల్ చేయకుండా, ఈ వర్షం కూడా లెక్క చేయకుండా మేము ఈ రోజు రాజీవ్ రహదారి మొత్తం దిగ్భ్రాంతి చేసినాం. వందలాది మంది, వందల వందల ట్రాఫిక్ మేము వంటి మామిడి కాడ మన ములుగు నుంచి వంటి మామిడి నుంచి రిపన్ మొత్తం ట్రాఫిక్ జామ్ అయింది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మీరు ఒక బుద్ధి తెచ్చుకొని రైతులకు ఇట్లా గోస పెట్టకండి, మంచిది కాదు. మంచి పరిపాలించండి. మీకు ఒక ఛాన్స్ ఇచ్చారు పబ్లిక్, ఏదో మోసపోయి ఇప్పటికైనా పబ్లిక్ మోసపోరు. వచ్చే ఎలక్షన్లలో, ఇప్పుడు వచ్చే గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో కూడా మీకు తగిన బుద్ధి చెప్తామని మనం ఈ గజ్వేల్ నియోజకవర్గం నుంచి తెలియజేస్తున్నాను. Thank you.
అధికారులు ఏ రోజుల్లో యూరియా కోసం రోడ్డు మీదకి వచ్చినామమ్మ, అడిగినంత యూరియా ఊర్లలో పంపించినాం. ఇలా పార్లమెంట్ లో 16 మంది, 8 మంది ఎంపీలు బీజేపీలు ఉన్నారు, వాళ్ళు మాట్లాడరు. 8 మంది ఎంపీలు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాట్లాడరు. ఇలా రాష్ట్రంలో ఉండే 13,000 గ్రామాలలో ఉన్నటువంటి రైతులందరూ కూడా రోడ్ల మీద భార్యా పిల్లలతో వచ్చి పాస్ పుస్తకాలు తీసుకొస్తారు. అది కూడా ఏందమ్మా, ఓటీపీ పెట్టిండ్రు, వాడు ఫోన్ వేసి చూడరాదు. ఆ ఫోన్లోకి వెళ్ళి ఓటీపీ తీసి ఓటీపీ నంబర్ చెప్పి పాస్ పుస్తకం నంబర్ చెప్పి భార్య పేరు మీద ఒకటి, భర్త పేరు మీద ఒకటి, బిడ్డ పేరు మీద స్కూల్ పోతలేరమ్మా పిల్లలు. పిల్లల్ని స్కూల్ బంద్ చేసారు, బంద్ చేసుకొని తీసుకొచ్చారు. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే రేపటి నుంచి మా గజ్వేల్ల అన్ని దుకాణాలలో, అన్ని ఫర్టిలైజర్ షాపులలో అవైలబిలిటీ యూరియా ఉండాలి. ఉండకపోతే మేము చెప్పినాం కదమ్మా, రాజీవ్ రహదారి మొత్తం మీద వంట వార్పు. మీరు వేల మంది పోలీసు వాళ్ళు వచ్చినా కూడా తప్పదు, కేసులు పెడతారు అంతే. మేము భరిస్తాం, కేసులు మాకేం కొత్త కాదు, భరిస్తాం. రైతుల కోసం ఏదైనా చేస్తాం. రేపటి నుండి ఆ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి చెప్పండి, మొత్తం యూరియా అంతా ప్రభాకర్ గౌడ్ ఎత్తుకుపోతున్నాడు. పొన్నం యూరియా, పొన్నము ఆయన ఒక్క కాన్స్టిట్యున్సీ బాగుంటే సరిపోతుందమ్మా. ఆయన కాన్స్టిట్యున్సీలో కావాల్సినంత యూరియా ఉంటది, మా కాన్స్టిట్యున్సీలో మా రైతులు రోడ్ల మీదకి వస్తారు. ఇదేం పరిస్థితి? వివేక్ గారు కూడా చెప్పండి, కరీంనగర్లో కావాల్సినంత యూరియా ఉంటది, పెద్దపల్లిలో కావాల్సినంత యూరియా ఉంటది. మా సిద్దిపేట జిల్లాకు వచ్చేసరికి ఎందుకు ఇక్కడ ముఖ్యమంత్రి ఉన్నాడు, మాజీ ముఖ్యమంత్రి ఇజ్జత్ ఇద్దాం అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు మీరు? తప్పది, ఎట్టి పరిస్థితులలో మీరు మాట ఇవ్వాలి. ఇప్పుడు మరి ఏసీపీ గారి సమక్షంలో మీరు ఇవ్వండి, ఇస్తే కానీ మీరు రోడ్డు మీదకి వెళ్ళేసే సమస్య లేదమ్మా.
ఎండింగ్ వరకు ఈ 31 ఆగస్ట్ వరకు యాక్చువల్గా 31,000 metric tons requirement plan చేసాము. దానికి తగ్గట్టు గవర్నమెంట్ ఇప్పటి వరకు ఆల్రెడీ 26,200 మెట్రిక్ టన్స్ సప్లై చేయబడ్డారు. ఇంకా ఫర్దర్గా కూడా ఆల్రెడీ రేక్స్ ప్లాన్ అయ్యి ఉన్నాయి. మనకు ఈ రోజు ఆల్మోస్ట్ 500 మెట్రిక్ టన్స్ ఆల్రెడీ లైన్లోకి వచ్చాయి ఎన్ఎఫ్సి ఆర్ఎఫ్సి నుంచి, ఇంకోటి మేడ్చల్ మల్కాజిగిరి నుంచి కూడా ప్లాన్ అయిపోయింది. అట్లాగే ఇంకొక 1-2 డేస్లో ఆల్మోస్ట్ 3,000 మెట్రిక్ టన్స్ కూడా ప్లాన్ అయ్యింది. సో అందరికీ మనవి చేయనిది ఏమనగా అసలు పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. పానిక్ అయ్యి ఎక్కువ అంటే కొనాల్సిన అవసరం కూడా లేదు. అట్లాగే ఇంకొకటి ఈ పాస్ మెషిన్ అనేది మాత్రం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెట్టింది సార్. ఇది కంపల్సరీగా అంటే రైతు కొనేది మాకు తెలియాలి కాబట్టి ప్రతి ఒక్క రైతు ఎంత కొన్నాడు అన్నది ఇంతవరకు మాకు జిల్లా మొత్తంలో మాకు ఎంతెంత మంది ఎంతెంత కొన్నారు అనేది కూడా మాకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంది మా దగ్గర. టోటల్ గా ఒక రైతుని ఇప్పుడు వెళ్ళి మేము కొడితే ఫ్రమ్ మంత్ అంటే ఈ ఏప్రిల్ నుంచి ఇంతవరకు ఏ ఒక్క రైతు కొట్టినా కానీ ప్రతి రైతుకి మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది ఎంత కొన్నారు అనేది కంప్లీట్ గా. ఇంకొకటి మేము ప్లాన్ చేసేది కూడా ప్రతి మండల్ రిక్వైర్మెంట్ బట్టి ఏఓస్ మాకు ఇచ్చే ఇండెంట్ ని బట్టి ఇస్తాం కానీ సార్ అలా పార్షాలిటీగా అటు ఇటు అన్నట్టుగా ఏమీ ప్లాన్ చేయలేదు, ఎప్పుడు కూడా అట్లా ఇవ్వలేదు. కంపల్సరీగా జస్టిఫై చేయడానికే చూస్తున్నాం మేము. అన్ని ఏరియాస్కి జస్టిఫైయింగ్ గానే మేము పెడుతున్నాము. ఈరోజు ఆల్రెడీ గజ్వేల్కి ఒక 75 మెట్రిక్ టన్స్ ఆల్రెడీ ప్లాన్ అయిపోయింది. ఈ రోజు ఈవినింగ్ కల్లా వస్తుంది. వర్షం ఎక్కువ పడితే కనుక మీకు ఐడియా ఉంది సార్, యూరియా వర్షంలో మనం ఇబ్బందికరంగా ఉంటది కాబట్టి కొంచెం అటు ఇటు అయ్యి అవుతే కనుక రేపటి కల్లా మాత్రం వచ్చేస్తుంది. ఆల్రెడీ ప్లాన్ అయిపోయింది మెట్రిక్ యూరియా. అట్లాగే ఇంకొక 500 మెట్రిక్ టన్స్ మండే కల్లా మనకు వచ్చేస్తుంది. So no need to worry, ఎవరు వరీ కావాల్సిన అవసరం లేదు. రైతులందరికీ మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను, మనకు మంచిగా సప్లై ప్లాన్ ఉంది. మనకి ఇంకో 3-4 డేస్లో 3,000 to 4,000 metric tons already plan అయింది. మనకు ఆగస్టు కావాల్సినంత గవర్నమెంట్ సప్లై ప్లాన్ లో ఉంది, సప్లై కూడా అవుతున్నాయి, రేక్స్ అన్ని అరేంజ్ అయిపోయినాయి. అందుకని ఎవరు భయపడి పానిక్ అవ్వి ఎక్కువ బ్యాగ్స్ కొనాల్సిన అవసరం లేదని అందరినీ మనవి చేస్తున్నాను. Thank you.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.